ఏకగ్రీవంగా ఎన్నికైన వీరాపూర్ గ్రామ పంచాయతీ పాలకవర్గాన్ని అభినందించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. సోమవారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో వీరాపూర్ గ్రామ పంచాయతీ పాలకవర్గం సభ్యులు రాగా ఎన్నికైన దిండిగాల గంగవ్వ, రామస్వామి, ఉప సర్పంచ్ నర్సారెడ్డి, వార్డు సభ్యులు ఈ సందర్భంగా నూతన గ్రామ పంచాయతీ పాలకవర్గానికి శుభాకాంక్షలు తెలిపి శాలువతో సత్కరించి అభినందించారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ కిరణాభూషణం, ఇంతియాజ్, నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వంతో కలిసి పనిచేసి గ్రామాల అభివృద్ధి కృషి చేసే నాయకులు సర్పంచ్గా గెలిపించాలని, గ్రామాల మౌలిక సదుపాయాల కల్పన కోసం అనునిత్యం కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
రా దూరం పోతావు ఇట్లా. అట్లా పెళ్ళి రెడ్డి కావాలి. ఇట్లా పెట్టడానికి ఇవ్వాలి. ఇప్పుడు నాకు ఉన్నది
మీరు ఉన్నారని చేసిండ్రు, అది కాదు, మీరు ఉన్నారని చేసిండు, అట్లే
నాకు చెప్పిండా నాకు బోధ కాదు నీకు.
నాకు చెప్పిండు,
నాకు ముందుగా చెప్పుకుంటా ఏమో
నాకు పని మొదలు పెట్టినప్పుడు చెప్తుండు.
భారత కాంగ్రెస్ ఎందుకందు భారత ఒరిజినల్ కాంగ్రెస్ మా తాతలు నాటికెళ్ళి.
నా ఊరు గ్రామ ప్రజలకు పేరు పేరున అందరికీ పాదాభి నమస్కారం చెప్ చేసుకుంటా చెప్పుడు ఏమనగా, అందరూ దయదలిసి నా మీద ఎవరు నా మీద నామినేషన్ మేము వేసినాక ఎవలేయలే, వాళ్ళందరికీ నేను రుణపడి ఉన్నట్టే. ఎప్పుడు దోస్త అంటే నేను సర్పంచ్ అవటానికి, యూనియన్ మాస్ అవటానికి కూడా మా డాక్టర్ సాబ్ కూడా అప్పుడు డాక్టర్గా ఉన్నప్పుడు ఎందరికో గరీబులకు ఎన్నితే అన్నికే ఆపరేషన్ చేసిండు. ఆ ముప్పై ఏళ్ళ క్రితం కూడా చేసినందుకు కూడా నాకు ఇవాళ ఈ మంచి పేరు ఉంది. అందుకొరకు ఆయనకు కూడా ఒక డాక్టర్గా ఆయన పాదాలకు నమస్కారం చేస్తున్నా.
మన వీరాపూర్ గ్రామ సర్పంచ్గా సర్పంచ్గా రామస్వామి గారు, గంగమ్మ, ఉప సర్పంచ్గా నర్సారెడ్డి, మిగతా వార్డు మెంబర్లు ఏకగ్రీవమైన సందర్భంలో అంజన అంజన అందరూ ఏకగ్రీవమైన సందర్భంలో పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సోదరుడు మిత్రుడు రామస్వామి గారు రాజకీయాల కంటే ఎక్కువ కూడా నాకు మిత్రుడే. నేను గెలిచిన తర్వాత ఫోన్ చేసి శుభాకాంక్షలు చెప్తే మనం పాతలోనే కదా సార్ ముప్పై ఏళ్ళకి వెళ్ళి అన్నాడు. నేను రాజకీయాలకు వచ్చేమో పదకొండు పన్నెండు ఏళ్ళు అయింది. మొదటి నుంచి నాకు రామస్వామి తమ అన్నతోటి ఒక సీనియర్ సర్పంచ్, ఇప్పుడే కాదు గతంలో కూడా సర్పంచ్ ఉండ్రి. అప్పటి నుంచి కూడా ఒక డాక్టర్గా నేనున్న సందర్భంలో అదేవిధంగా నేను కూడా రాజకీయ కుటుంబంలోకి వచ్చి ఎంతోమంది రాజకీయ నాయకులు, మాజీ మంత్రులు రాజేష్ గౌడ్ గారు, దేవయ్య గారు, రత్నాకరరావు గారు, చొక్కారావు గారు అందరితోటి నేను కలిసి పనిచేసిన అనుభవం ఉన్నది. సో అప్పటి నుంచి కూడా డాక్టర్గానే కాకుండా తర్వాత నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత నాకు కూడా ఒక మిత్రునిలాగా రాజకీయాల్లో కూడా రెండు ఎలక్షన్లు అవుట్ రైట్గా నాకు పనిచేసిండ్రు. అలా నాకు సహకరించిన రామస్వామి గౌడ్ గారు, మిత్రవారి మిత్ర బృందం అందరు కూడా పేరు పేరున నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అట్లనే మరి మన నర్సిరెడ్డి అన్న స్వామిరెడ్డి పోయిన సింగిల్ విండో చైర్మన్గా ఉన్న రోజులు కూడా ఇప్పటికి కూడా ఉన్నారు వైస్ చైర్మన్గా. నిరంతరం చాలాసార్లు కూడా ఫోన్లు మాట్లాడుకుంటూ రైతుల సమస్యలు రైతుల సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించడం జరిగింది. మళ్ళీ అదే విధంగా ఎట్లయితే అప్పుడు స్వామిరెడ్డితోటి మళ్ళీ తోటి కలిసి పనిచేసినాం, అట్లనే రామస్వామి అయితే ఇక చెప్తే కదా అంతకంటే వాళ్ళందరికంటే ఆ కిషన్ రావు రామస్వామి వాళ్ళందరికంటే కూడా పాత మిత్రుడు నాకు. రా అదేవిధంగా నర్సారెడ్డి అందరు కలుపుకొని వీరాపూర్ గ్రామ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తే అక్కడ కొన్ని జటిలమైన సమస్యల్ని, ముఖ్యంగా వీరాపూర్ రామాజీపేట రోడ్డు టెండర్ వేసిండ్రు. కొన్ని సమస్యలు మొన్నటి వరకు వర్షాలు ఎక్కువ ఉండి దానిపైన కొంత దృష్టి పెట్టలేదు. అది కొంత డిజైన్లో లోపల కాంట్రాక్టర్ ఎవరైతే టెండర్ వేసిండ్రో వారు దాని అబ్జెక్షన్ చేసిండ్రు. నేను కూడా అధికారులతో మాట్లాడుతూ ఉన్నా. ఇంకా కూడా అక్కడ స్కూల్ సమస్య ఉంది, ఇంకా కొన్ని రోడ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా ఒకటి ఒకటి అన్నీ కూడా పూర్తి అయ్యే విధంగా కృషి చేస్తా అని చెప్పి కూడా తెలియజేస్తూ, శాసనసభ్యులుగా ఉన్నప్పుడు నాకు అందరూ కూడా సహకరించారు. అదేవిధంగా మళ్ళీ మన వీరాపూర్ కావచ్చు, పక్కనే ఉన్న ఎస్సీ కాలనీ కావచ్చు, అవన్నీ కూడా అభివృద్ధికి నిరంతరం మీకు సహకరిస్తా ఒక శాసనసభ. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. మన హుస్నాబాద్ మీటింగ్ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు పిలిస్తే నేను పోయింటి ఆహ్వానం మేరకు ప్రభుత్వంతో కలిసి పనిచేసే వాళ్ళని గెలిపి అన్నారు. మరి నాతోటి మీరు కలిసి పనిచేసారు, ఇప్పుడు ప్రభుత్వంతో నేను కూడా కలిసి పనిచేస్తున్నా. మరి ఇప్పుడు మళ్ళీ మనందరం కూడా కలిసి పనిచేసి మన నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి చేద్దాం. దాంట్లో భాగంగా వీరాపూర్ కూడా అగ్రగామిగా ఉంచుదామని చెప్పి తెలియజేస్తూ, ఏకగ్రీవంగా మిమ్మల్ని చేసిన సహకరించిన అక్కడ ఇక్కడ అన్ని పార్టీల నాయకులు ఉన్నారు, అక్కడ మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నారు, వారందరికీ ప్రజలకు కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.